ఎంత ఖర్చు అవుతుంది అంటే?
ఎంత అవుతుంది?
ఈ కెమెరామెన్ నువ్వు ఎంత తీసుకున్నావు రోజుకు?
25,000.
వాళ్ళ సగం ఖర్చు అవుతుంది.
సంగమా? ఇగో మావనాడి పెట్టిస్తా.
మీ వాడిని అడిగి పెట్టిస్తా.
అయ్యో మా నాగేశ్వర పెడతాడు.
మీ వాడు అంటే నమ్మకం లేదు మరి, తాగుబోతు అని పెడతాడు.
వారి మీద నమ్మకం లేకపోతే నేను జమానతిస్తా.
ఓకే, ఈడ జమనే తీస్తా ఒప్పుకుంటా. సరే, కట్లలో తీస్తా కానీ నీకు దొండకాయలు దొండకాయలు తీసి దానికి ఏమంటావా?
మీరు దొండకాయలు కొత్తారా ఏమో చేస్తారా?
నిమ్మకాయలు పోస్తావు, నిమ్మకాయలు పోసి దండకాయ వేస్తాము.
ఏ ఒకసారి
ఏమంటావా? ఎలు ఎల్లాడి అమ్మ ఎలు ఎల్లమ్మ తల్లి, ఎవరు అడవిల్లమ్మ ఎలు ఎల్లమ్మ.
ఏ ఆకుమలేరా?
ఎవరు తెచ్చుకోవాలి కానీ నన్ను ఏమంటారు? నీ లొల్లి పాడుగాను ఎవరు తెచ్చుకోవాలి?
తెచ్చుకున్నాం. కానీ కానీ కానీ
ఎలు ఎల్లాడి అమ్మ ఎలు ఎల్లమ్మ తల్లి, ఎవరు అడవిల్లమ్మ ఎలు ఎల్లమ్మ.
ఆగురా ఆగురా ఆగురా. ఇవి ఎన్నటి తెంపిన ఆకులు ఇవి ఇట్లున్నాయి.
అవి ఎండకు ఎండిపోయినాయి.
ఏళ్ళు తెచ్చినాయినా ఏమో నాకు అట్ట దేవుడు కాదు బిడ్డ మరి.
ఎండకు అట్లా ఎండకైనాయి. మరి ఎటువంటి దేవుడు వస్తాడు నీకు?
అమ్మో నాకు తాత ఆకులు కావాలి నాకు.
తాత కాకులేందే, తాత కాకులు మంచిగా మాట.
నాకు చెట్టు మీద ఆకులు అయితే వస్తా, లేకపోతే రాదు.
అయితే చెట్టు మీద ఆకులేని అవి చెట్టు కింద ఆకులు కావు అవే.
అవేనా? ఏ కానీ ఇట్లా కానీ
ఇక ఆడమంటావా? సరే
వేరే దాని ఇక
కట్లు కట్లు తీసినాయి ఇక దండకం వేస్తానే. ఇవాళ అందపకాయ కూర, రేపు దొండకాయ కూర, ఎల్లుండి బీరకాయ కూర, ఆదివారం నాడు మటన్ కూర. ఊగుతూనే ఊగు, ఊగకుండా ముక్కు చెవులు వస్తా.
ఆగురా ఆగురా. ఏమైనా మొక్కల దాకా వచ్చి మరిపోతుంది.
నీ దేవుడేం దేవుడే?
కొట్ట కొట్ట కలగొట్ట కడుపుల దాకా వచ్చింది. కొట్ట కలగొట్ట ఛాతీ దాకా వచ్చి ఆగిపోతుంది.
ఇది ఇక్కడ దేవుడు, నీ దేవుడు అవునా? సరే కొట్టరా, ఏమన్నా కొట్టు.
వారి
ఇలామా
నా కాలు మంచిగా పడుతున్నా అదిరా.
సిగమ వచ్చే నీ కాలుతో నీకేం చింతలే, సిగమ వచ్చే
కాదు అరే నువ్వు ఇక్కడ రారా, ఇక్కడ రారా, నువ్వు ఇక్కడ రారా.
వస్తాను.
ఇవి సింగుల్ కాళ్ళలో పడుతుంది జర మీరు ఎక్కరా.
సింగులే కాదే నీకు సిగమే వచ్చే, సిగమే ఊపడుతుంది, నీకు సింగులతో పని ఏముందే?
ఇగో దేవుడు దేవుడు నాకు అని అది యాదుకుంటారా.
నీదేం దేవుడు, సత్యంగా దేవుడు ఉన్నట్టుండు బరాబరే.
అరే వారి ఈ ఎడమకాలు మధ్య నువ్వేం జరుగు చూసుకురారా.
ఓ ఎడమకాయ మట్ట పోతే ఏ పోరి ఖాళీ మంట వచ్చారని ఇస్తే రాగు.
గుండామిస్తుంది.
ఏడు ఓ పుల్లమ్మ,
చెప్పురా.
అవునా? దేవుడు వచ్చారు. నువ్వు దేవుడు ఏ లొల్లిపెట్టకురా పొర్రి కింద సర్రి.
అరే ఇక కాదు కానీ బిడ్డ,
ఓ నీకు దేవుడే వచ్చి నీకు అన్ని ఎట్లా జ్ఞాపకం ఉంది?
ఇగో నాకు దేవుడు దేవుడు యాదుకుంటే అన్ని యాదుకుంటే బిడ్డ.
అవునా? ఇంకేమైనా మర్చిపోయినా?
కాదు బిడ్డ, నేను బాత్రూంలో స్నానం చేసిన పర్సు మర్చిపోయినా, జర తీసుకురా పోరా.
పర్సులు ఏమైనా పైసలు ఉన్నాయే?
అయ్యో ఉండే ఉండే బిడ్డ, మొన్న పండుగ పైసలు అంటే పర్సులే ఉన్నాయి.
పడే పైసలు ఎన్ని ఉన్నాయే?
ఏ ఉండే బిడ్డ, 15,000 దాకా ఉండే.
అక్కడ వచ్చి మరి. అవునా? పైసలు ఉన్నప్పటికే కాదు, పైసలు ఉన్నప్పటికే కాదు ఉన్నాయి, లేకుంటే యాదున్నదా? అతి అమృత విషయం అయితే పులమా, ఓ పులమా, ఆ పులమ కాదేమో, నువ్వు దేవునివా?
నేను దేవుని ఇస్తా, నేను దేవుని ఇస్తా.
సరే కానీ నీ సత్యంగల దేవుడు, నీ అన్నదమ్ములు ఎవరైనా ఆకేళ్ళు తలుచుకో.
నేను పుట్టింది బిడ్డ పుట్టుబాటు మీద వస్తా.
నీ యొక్క పుట్టుమాస ఎవరు? నీ మంచి దేవుడు, చెత్త కుండలో పెరిగినావు, మంచిదే దేవుడు.
నేను పెరిగింది బిడ్డ చెత్త కుప్ప లోపల. నా అన్న హరికృష్ణ,
నీ అన్నదమ్ములు ఎవరైనా అక్కయ్యలు అందరికి సంబంధించి
నా తమ్ముడు బాలకృష్ణ రా.
అల్లుడు ఎవరైనా ఉండా?
నా అక్క కవిత రా.
ఇంకెవరన్నా ఉన్నారా?
నా తండ్రి
ఇప్పుడు నువ్వు సత్యమల్ల శివమంటున్నావు, నీ సత్యమల్ల దేవత అవుతుందారా?
నా సత్యమైన దేవతనేరా.
ఇదా ఇదే కొట్ట. ఇగో ఓ తల్లి, నీ కాలు మొక్కుతా, కాలు మొక్కురా, మొక్కు, కాలు మొక్కు, కాలు మొక్కు.
చెప్పురా, నేను పోతా మరి.
ఆడు కూడా అరికాల మొక్కుడు. తల్లి ఆగు తల్లి, ఆగు తల్లి.
ఆగిందా?
అయ్యో మా ఆయన మా పోరానికి జరంతా మంచిగా అవుతలేదు అని చెప్పి నీ పీట నీ గుదకాడికి వచ్చి నీ గద్దకాడికి వచ్చిండు. నీ గద్దకాడ పీట కూర్చుంటావట కదా మంగళవారం నాడు, ఆదివారం నాడు.
ఇగో గట్ల కాదు బిడ్డ.
అట్లానే నీ గద్దకాడికి వచ్చిండు తల్లి. ఇగో ఈ పోరానికి జర మందు చెప్పాలి, మంచిగా ముచ్చట చెప్పాలి.
ఏమంది కావాలి అడుగురా చెప్తా.
ఏమందా ఈ పెళ్ళాం పోరడుండుగా, ఈ పోరానికి పెళ్ళాము రోజు పక్కలు వస్తుందట.
ఆ పక్కలో వచ్చే పక్క మంది ఉందని నాకు చెప్తా.
ఏందో చెప్పు తల్లి, నీ దండం పెడతా నీ కాలు.
ఏందో చెప్పమంటావు? రేపు పొద్దులు పోవాలి. రేపు పొద్దున సార్ చాలా నుండి పోయి అది బిడ్డ కాటన్ బట్ట తీసుకురావాలి.
ఓ సమయం ఆగు.
కోమటింటి పోవాలి, 5 కిలో బాస్మతులు తేవాలి, 5 ముత్తైదులు పిలవాలి, రోల్లో ఒక సున్నం పెట్టాలి. రోల్లో ఒక సున్నం పెట్టి ఆ రోడ్లో వచ్చి మెత్త దంచి ఆ బట్టను అంతా సంచి కుట్టాలి. ఆ సంచిలో బాస్మతి బియ్యం పోయాలి.
పోయాలి.
ఆ రాత్రి పెళ్ళం పంటది కదా, ఆ పోరు పక్కల కట్టాలి.
ఆ పంటది పక్కన కడతావు.
పక్కల కడితే తెల్లారి వరకు మెత్తగా నాంతాయి. జర గాలికి పోయాలి బియ్యాన్ని.
అవునే, మెత్తగట్ల నాంతాయి, పక్కలు వస్తాయి కాబట్టి అంతాయి. సరే నాంతాయి.
ఆ టాయిలెట్ పోతే పోతుందన్న కదరా, ఆ నాంతే కదా.
నాన్న బియ్యం ఉంటాయి, ఆరబోసిన ఆరబోయాలి.
ఆ పొద్దున జర ఆరబోయాలి.
ఆరబోసినాక వాని అయ్యకిన్ని, వాని అవకిన్ని, వాడిని పక్క పంట రెండు ఇళ్ళలో పెట్టాలి.
అయ్యకిన్ని, అవకిన్ని, వాడిని వాళ్ళు కాక వాళ్ళ ఫ్యామిలీ కాక ఇంకోళ్ళు కూడా భర్తీ చెప్తారు. అవునా? అయితే కానీ ఆరు పొక్కలు చదువుతున్నందుకు ఇళ్ళు ఎందుకు?
వాళ్ళు లంచ కొడుకు ఆ పోరికి చాలు పెట్టారు. మా కాదురా కాదురా పోయి తెల్లారికి మూడు మాటలు లేకపోతే పోరు పోరు లేచిపోయి బయట పోతే రాదురా.
అప్పుడా నీకు తెలియదు టైం తిరగ లేపాలని.
పోతున్నారా? నేను పోతున్నా.
తల్లి తల్లి తల్లి, జరా జరాగు. ఇగో మా పల్పల్లని ముసలమ్మకు మోకాళ్ళు వస్తున్నాయట బగ్గా. మొన్నటి నుంచి అంటే అది మొత్తుకుంటుంది, తల్లి నా దగ్గరికి వస్తే నేను మంచి బుద్ధిగల తల్లి నీ దగ్గర దొరికొచ్చిరా.
ఏం లేదురా, దాని కూడా దగ్గర మందు మంచిగా ఉన్నది.
ఏందో చెప్పు తల్లి.
ఏం లేదు, షాపులో వెళ్ళి దోయించి మొదలు రెండు తెచ్చుకోవాలి.
దోయించు మూలలు
ఈ మోకాలు కూడా ఆ మోకాలు కూడా కొట్టాలి.
ఏమన్నా ఎంఎం కూడా చెప్తావా? 60 mm 40 mm ఏమన్నా?
అవేమేమో వాళ్ళు ఇస్తారు అవన్నీ. ఇక
దోయించు మూలలు
దోయించి మొదలు కొట్టినా అనుకో, ఇక తెల్లారి నుంచి చక్కగా కళ్ళు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ కూడా మళ్ళీ అవి.
ఏ డ్రర్ ఉరుకుడే అట్లుంటుంది. ఏ రైలు బండి లెక్క పోడే.
నేను పోతున్నాను మరి ఇక.
తల్లి నువ్వు సత్యంగల తల్లివి, మస్తు చెప్తున్నావు, మంచిగా సత్యంతో చెప్తున్నావు. కానీ
అని చాలా మంది చెప్పిందా? నేను చాలా మంది చెప్తున్నా.
చాలా చెప్తున్నావు.
మంగళవారం బుధవారం బేస్తవారం అసలే కూర్చొని బిడ్డ.
ఎందుకే బేస్తార మీద కూర్చోవు?
నేను శనివారం నాడే కూర్చుంటా.
శనివారం నాడు ఎవరైనా కూర్చుంటాడా? ఏ దేవుడు వస్తాడా నీకు ఇంతకు?
ఏ దేవుడు అంటావు? ఇగో గట్ట ఆదివారం మంగళవారం బుధవారం నా సంవత్సరంలో కూర్చుంటారు.
సాంతులు కాదు అట్లా అనకు, మంచి కూర్చుంటారు.
కూర్చుంటారు. ఇక శనివారం నాడైతే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర గిరాకైతే నా దగ్గరికి వస్తుంది.
ఆహా, అట్లా గిరాకీ పెంచుకోనికి ఇట్లా కూర్చుంటావా?
మరి
నీ దేవుడు సత్యమైన దేవుడే.
ఈయన పోతున్నారా?
ఏ జరా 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 జర్ర జర్ర సైజు.
చెప్పురా.
అవునా? నువ్వు ఊగేది బరాబరే, చెప్పేది బరాబరే, అంత బాగా చెప్తున్నావు. కానీ మరి పండుగ అంతా మంచిగా అయిందా? వీళ్ళకంత సంతోషం అయిందా? మరి పంట పంట మంచిగా ఉన్నదా? మరి బయలు వేసినట్టుందా? ఒగ్గోళ్ళు వేసినట్టుందా? మరి ఇంకెవరైనా వేసినట్టుందా? జర చెప్పు తల్లి, నీ కాలు మొక్కుతా, నీకు దండం పెడతా కానీ.
మరి అంతా బాగానే ఉంది. ఇటువల్ల కూడా మంచిగా కలుగుతుంది, అరకది పరకది అన్ని విధాలు మంచిగా జరుగుతుంది. వచ్చిన గణాలకు మంచిగా ఉంటుంది, ఉగ్గులో బాగానే ఉంటుంది. కానీ నీకే ఉంది పెద్ద గండం ఉందిరా.
నాకేం గడ్డ నేను మంచిగా పని చేసుకొని పోతా నేను.
నీకా నీ గండం పోవాలంటే బిడ్డ
అవునా? నాకేం గడ్డం ఇంతకు?
ఏం గండమా?
పెద్ద గడమా?
అది పెద్ద గండం బిడ్డ చేస్తారు, తట్టుకుంటూ తట్టుకో.
హార్ట్ అటాక్ వచ్చి అట్టయిపోతారా?
ఏ నాకు వచ్చే తెలియదు కానీ
అవునా? అంత పెద్ద గండం తప్పించుకోవాలంటే ఎంత ఖర్చు వస్తుందో సరే చెప్పే, నీకు దండం పెడితే కాలు
దానికి ఏమంత ఖర్చు పట్టదు బిడ్డ.
ఖర్చు పట్టదా?
దానికి ఏమంత ఖర్చు ఏం పట్టదు, ఏం ఖర్చు పట్టదు. కానీ
ఏం పడుతుంది చెప్పు మరి, ఏం పడుతుంది?
రేపటి ఆదివారం నాడు, రేపటి ఆదివారం నాడు 4 నల్ల మేకలు తీసుకొచ్చి,
రేపటి ఆదివారం నాడు 4 నెలల మేకలు
4 నల్ల మేకలు తీసుకొచ్చి
జర కొన్ని రేపు పెద్ద పండుగ ఉంది.
సిగ్నేచర్ బాటిల్లో 4 తీసుకురా.
అగ్గివైతే బరాబర్ చెప్పినావు.
సిగ్నేచర్ బాటిల్ 4 తీసుకొచ్చి ఆ 4 మేకలు నా పందిట్లో కట్టేసి ఇక నాకు
గుద్ద కాదే గద్దకు,
నా గద్దగడ 50,000 పెండబెట్టి
శరం తప్పిన గద్ద.
ఎప్పుడు ఇట్టే మాట్లాడితే దేవుడు వచ్చి ఒకటి దేవుడు రాకుండా.
నా గద్దగాడ 50,000 బెండ పెట్టి, ఆ సిగ్నేచర్ బాటిల్ అంత నా మురుసుట్టు పెట్టి, ఇక ఇంటి ముందర దర్వాజకి వెళ్ళాలి. నువ్వు ఇంటి వెనక దర్వాజకి వెళ్ళి నువ్వు మనసు లేకుండా రావసరమైన నీ గంట పట్టేపోతుంది.
ఓ అమ్మో, ఓ తల్లి, ఓ దేవతో, నా పెద్ద పండుగ మొత్తం వెళ్ళిపోతుంది ఖర్చులా. అవునా? నీ కొడుకు పెళ్లి పెట్టుకున్నావా, బిడ్డ పెళ్లి పెట్టుకున్నావా, ఈ ఏమన్నా పెళ్లి పెట్టుకున్నావా, ఈ చోటు కానీ పెళ్లి పెట్టుకున్నావా?
కాదు కాదు, మే నెల ఎవరు పెళ్లి పెట్టుకోలే. మే నెల 5 తారీఖు నాడు బీర పండుగ బిడ్డ.
బీరప్పడుకైతే అని చూస్తున్నావు. అమ్మో, షేర్పల్లెలో బీరప్ప ఉంది, బీరప్పడుకైతే అని చూస్తున్నావు నువ్వు.
మరి
నువ్వేం తక్కువ తినలే. నీ దేవుడు స్థలం కూడా నీ దేవుడు వద్దు, మాకేమొద్దు, పోయి అసలు. కూర్చో.
ఓ పుల్లమ్మ, ఏమైంది? ఉషు ఉషు అంటున్నావు, ఏమైనా కొడుతున్నావు?
కాదురా, మా అక్కయ్య వచ్చి వాళ్ళంతా సాగదొలుతున్నా.
దేవుని సాగదొడుతున్నావు?
సాగదొలుతున్నా.
గట్ల సాగ ఫ్రీ బస్ ఉండేగా, ఎక్కిపోరా.
కాదు కదా, వాళ్ళకి ఏ బస్సు ఆడికి రట్టుకోమంటున్నా.
పోయిరా.
అవునా? ఓ పుల్లమ్మ.